రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున, అంటే కరెక్ట్ గా సంవత్సరం క్రితం ఇదే రోజే ఈ రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందన్నారు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు ఓడిపోయినాడని చెప్పి అనౌన్స్ చేసినారు. సరిగ్గా సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగిన తర్వాత ఇదే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట తప్పినటువంటి కూటమి పార్టీ ఓడిందా, లేకపోతే ఈ మోసగాడైన చంద్రబాబు నాయుడు నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రజలు ఓడినారా? ఇది పెద్ద క్వశ్చన్. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడలే. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసినటువంటి ఈ కూటమి పార్టీ ఓడిపోయింది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది. ఎన్ని మాటలు చెప్పినారు సంవత్సరం క్రితము? యాభై సంవత్సరాలు నిండితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పినారు. నా ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే ముప్పై వేల మంది పైబడి ఉన్నారు. యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు నెలకు పన్నెండు కోట్ల రూపాయలు కట్టాల్సిన అవసరం ఉంది. సంవత్సరానికి నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే జగనామం పెట్టినారు. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు, మూడు రాగిన యాభై సరీలే. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇరవై ఉద్యోగాలు ఇవ్వకపోవడం పైగా ఉండబడిన ఉద్యోగాలు ముస్లిం చేసినారు. రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు పంట సహాయం ఇస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు. ఒక్క రూపాయి ఇప్పటికి. అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం ఎగరగొట్టారు, ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు. ఎంతమందికి ఇస్తారు, ఎన్ని దఫాలు ఇస్తారో ఆ భగవంతుడికే తెలియాలి. బస్సు ఇస్తామన్నారు. ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ ప్రొద్దుటూరు ఎక్కితే ఇచ్చాపురం వరకు పోవచ్చు అన్నారు. లగ్జరీ బస్ అన్నారు, డీలక్స్ అన్నారు, అన్ని చెప్పినారు. ఈ రోజు మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు మంత్రులు చెప్తా ఉన్నారు, మేము బస్సు పెడతామని చెప్పినాం కానీ ఎక్స్ప్రెస్ బస్సులు అని చెప్పాలా, డీలక్స్ అని చెప్పాలా? ఈ నుంచి విశాఖపట్నం, విజయవాడ, శ్రీశైలం అని మేము చెప్పలేదు, జిల్లా వరకే పరిమితి అంటున్నారు. అంటే జిల్లాకి ఏడు నియోజకవర్గాలు ఉంటే నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈడ బస్సు ఎక్కితే దువ్వూరు వరకు యువతలి టికెట్ లేదు, దువ్వూరుకు పోతే టికెట్ ఇవ్వాలా, ఇటు పక్క శాఖల వరకు పోతే టికెట్ ఇవ్వాలా, ఇటు పక్క రెండు ఇరవై కిలోమీటర్లు దాటితే టికెట్ ఇవ్వాలా. ఇదేనా మీ ఫ్రీ బస్సు? మూడు సిలిండర్లు అన్నారు. మీరు వచ్చి మీ ఎమ్మెల్యేలు ఒకసారి విచారించుకోవాలంటే ప్రజలను నూరు మంది మహిళలు అడగండి డబ్బులు పన్నాయా అని. డెబ్బై నుంచి ఇరవై మంది మహిళలు డబ్బులు పడలేదని చెప్తారు. ఇరవై నుంచి ముప్పై మంది మాత్రమే డబ్బులు పన్నాయని చెప్తారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నారు. మీరు గెలిచిందే ఈ మాటలతో. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పి ఇచ్చినారా మీరు? ఇచ్చినారా మీరు?
కరెంటు బిల్లులు పెంచాం, నాణ్యత కలిగిన కరెంట్ ఇస్తామన్నారు. వాసి తడిసి మోపెడైతాంది. ఈ వేసవి కాలంలో కరెంటు బిల్లులు ఎంత పెరిగినాయో ఇక్కడ ఉండే ఏ మహిళను అడిగినా సుస్పష్టంగా చెప్తారు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాము, నియంత్రిస్తామని చెప్పినారు. ఉప్పు, పప్పు, బెల్లం, కందిబ్యాలు, చింతపండు పెరిగినాయో పెరగలేదో ఒకసారి చంద్రబాబు నాయుడు చెప్పమని చెప్పండి. ఫీజు రీయింబర్స్మెంట్ గాలికి వదిలేసినారు. ఆరోగ్యశ్రీని అటకెక్కించినారు. రైతులను హాలిడే చేసినారు. వాళ్లకు పిల్లల పరిస్థితి అయితే దారుణం. ఈ రోజు ఎంతో మంది బళ్ళు మానుకొని ఇళ్ళకాడ పనులకు పోతా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వాళ్ళు ఆడ మానుకొని వేరే చదువు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విద్యా విధానాన్ని నాశనం చేసినారు, వ్యవసాయాన్ని నాశనం చేసినారు, ఆరోగ్యాన్ని అటకెక్కించినారు. ఇచ్చిన హామీలను అమలు పరచలే. పేదరికం నుండి కుటుంబాలకు ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం అందలే. నిరుద్యోగులైతే గాలికి వదిలేసినారు. ఒక్క ఉద్యోగం లేదు, ఒక్క పరిశ్రమ లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఏమి ఇవన్నీ చేయలే, ఇవన్నీ నిజాలు నేను చెప్పినట్టు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు? సంవత్సర కాలంలో సుపరిపాలన అందించినాం, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినాం, పేదవాళ్ళందరినీ సావుకారులను చేసినా, నేను సంపద సృష్టించి పేదవాళ్ళకు డబ్బులు పంచినా, అమరావతి నిర్మాణం అయిపోయింది, పోలవరం నీళ్లు అయిపోయినాయి, ఆడోళ్ళందరికీ డబ్బులు ఇచ్చినాము, పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము, వ్యవసాయం బ్రహ్మాండంగా ఉంది, సుపరిపాలన వచ్చింది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత. అందుకే రోజు సాయంకాలం ఇళ్ళకాడ ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి పటాకులు కాల్చి పాయసం చేసుకొని తాగమని చెప్తా ఉన్నారు. సిగ్గుండాలా? ఒక పక్క పేదవాళ్ళకు పచ్చడి మెతుకులు, పిడికిడు మెతుకులు లేక అల్లాడిపోతా ఉంటే, జోబిలో వంద రూపాయలు లెక్క లేక పేదవాళ్ళు బాధపడతా ఉంటే మీరు సుపరిపాలన అందించామని చెప్పి పాయసం చేసుకొని రంగులు వేసుకొని పండుగ చేసుకోవాలంటారా? కొంచెం మీకు ఇంగిత జ్ఞానం ఉందా? ఈ రోజు రాష్ట్ర ప్రజలందరి తరఫున మేము అడుగుతా ఉన్నాం, ఈ పేద ప్రజలందరి తరఫున అడుగుతున్నాం. ఒక్క పిలిపించినాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు వెన్నుపోటు దినం, సంవత్సరం కాలం గడిచింది, మీకు మోసం చేసినాడు. ఈ రోజు నిరసన చేద్దాం మనం, ప్రభుత్వాన్ని గట్టిగా మనం గలం వినిపిస్తాం రాండి అని చెబితే ఒక్క పిలుపు ఆయన ఇచ్చిన మేరకు ఈ రోజు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా వేల మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చినారు. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల మంది మహిళలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఎంత నిరసన ఉండాలి మీ మీద, ఎంత ఆగ్రహం ఉండాలి ఈ ప్రజలకు. మహిళలు రోడ్డు మీదకి వస్తారా? కుటుంబ స్త్రీలు, మర్యాదస్తులైనటువంటి స్త్రీలు నిరసన వ్యక్తం చేయడానికి రాగలుగుతారా? ఈరోజు రాగలుగుతారంటే వాళ్ళ కడుపు కాలుతా ఉంది. మీరు చేసిన మోసానికి వాళ్ళు చాలా ఆగ్రహానికి లోనైతున్నారు. ఒక్క మాట అయితే నేను స్పష్టంగా చెప్పగలుగుతా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ మహిళలందరూ బ్యాంకులలో ఉంటారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ రాష్ట్రంలో మహిళలందరూ రోడ్ల మీద ఉంటారు, రోడ్ల మీద ఉంటారు. ఈ మధ్య ఏడున్నారు? రోడ్ల మీద ఉంటారు.
జగన్ గెలిస్తే ఆడవాళ్ళు బ్యాంకులో ఉంటారు, బటన్ నొక్కితే డబ్బు పడుతుంది, ఆ డబ్బు డ్రా చేసుకోనికి బ్యాంకుకి పోతారు. ఏ బ్యాంకులో చూసినా మనం నూరు మంది ఉంటే నాలుగు వందల మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎతుకులాడితే బ్యాంకులలో ఆడవాళ్ళు లేరు, ఒక్క ఆడ మనిషి కూడా లేదు బ్యాంకులో. రోడ్ల మీదకి వచ్చినారు ధర్నాలు చేయనీకి. మీరు చేసిన ఈ మోసానికి, కూటమి ప్రభుత్వం చేసిన ఈ మోసానికి, ఈ వెన్నుపోటుకు, ఈ మహిళల యొక్క ఆగ్రహావేశాలకు ఒక్కనాటి మీకు తప్పకుండా కూటమికి ఈ వెన్నుపోటుకు పర్యవసానమే గుండెపోటు రాక తప్పదు మీ కూటమి ప్రభుత్వానికి, పార్టీకి. సిగ్గన లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఇంకా మీరు ఏమని అనుకుంటున్నారేమో, ప్రభుత్వం ఉంది కదా, అధికారం ఉంది కదా అని చెప్పి సంవత్సర కాలం నడిచింది. సంవత్సరం కాలానికే ప్రజలు ఇంత ఆగ్రహాన్ని, ఆవేశానికి లోనైనారంటే ఇంకా నాలుగు సంవత్సరాలు గడిస్తే ఈ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. స్పష్టంగా కూటమి పార్టీకి అయితే చెప్తా ఉన్నా, ఈ రోజు జరిగిన వెన్నుపోటు నిరసన కార్యక్రమం కూటమి పార్టీకి just trial, just trial cinema, just trial. పదహైదు రీళ్ళ సినిమా ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాలు గడువు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు అసలైన సినిమా ఈ ప్రజలు చూపిస్తారు. జగన్ కాదు, మేము కాదు చూపించేది, ఈ ప్రజలే మీకు అసలైన సినిమాను చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా అమ్మఒడి అందరికీ పోయే సంవత్సరం ఇవ్వాల్సిన లెక్క కూడా ఈ సంవత్సరం ఇయ్యాలా, ఈ సంవత్సరం ఇవ్వాల్సిన లెక్క కూడా ఇయ్యాలా. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ నాలుగు వేలు ఇయ్యాలా, రైతు భరోసా కింద ఇరవై ఆరు వేల రూపాయలు ఇయ్యాలా, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇయ్యాలా. మా ఊళ్ళో పిల్లలకి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అని చెప్పినా మాకు ఉద్యోగాలు రావాలా. బస్సు ఈ నుంచి మేము విజయనగరమైనా, విశాఖపట్నమైనా, శ్రీశైలమైనా, మల్లన్నైనా, ఎక్కడైనా కాణిపాకమైనా మేము పోవాలంటే మా ఆడవాళ్ళు ఊరికి పోయే పరిస్థితి ఉండాలి. నువ్వు ఏం హామీలు అయితే ఇచ్చినావో ఆ హామీలన్నీ నెరవేర్చాలా. నెరవేర్చకపోతే రాబోయే దినాల్లో ఇంతకు రెండింతలు, రెండింతలకు మూడింతలు, మూడింతలకు ముప్పై ఇంతల నిరసన నువ్వు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో ఉండే రెండు కోట్ల యాభై లక్షల మంది ఆడవాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. జస్ట్ ఇది శాంపిల్.